రాష్ట్రంలోని 12 యూనివర్సిటీల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లకు ఉద్యోగ భద్రత కల్పించే వరకు ఆ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయొద్దని తెలంగాణ స్టేట్ యూనివర్సిటీల కాంట్రాక్ట్ అధ్యాపకుల జేఏసీ డిమాండ్ చేసింది. యూనివర్సిటీల్లో దాదాపు 80% కాంట్రాక్ట్ అధ్యాపకులే ఉన్నారని, వారిని పట్టించుకోకుండా ఉద్యోగాల భర్తీకి జీవో 21 విడుదల చేసి తమ జీవితాలతో చెలగాటం ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ ధర్మతేజ, డాక్టర్ పరశురాం మాట్లాడుతూ అధికారంలోకి రాగానే 1270 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులను పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చారని, కానీ ఇప్పటి వరకు పట్టించుకోలేదని అన్నారు. వెంటనే కాంట్రాక్ట్ అధ్యాపకులను పర్మనెంట్ చేయాలని చేసిక్, డీఏ, హెచ్ఎన్ఏ పెంచాలని డిమాండ్ చేశారు. కొంతమంది వైస్ ఛాన్సలర్లు ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మేము నిన్న జీవో నంబర్ 21 ప్రభుత్వం జారీ చేసింది. దాంట్లో 12 యూనివర్సిటీల్లో ఖాళీలను భర్తీ చేస్తాము, అసిస్టెంట్ ప్రొఫెసర్ల ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పి గైడ్ లైన్స్ను వాళ్ళు జారీ చేయడం జరిగింది. మేము గత 15 నెలలుగా యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లకు రెగ్యులరైజ్ చేయాలని చెప్పాము. ఆ రెగ్యులరైజ్ ఒకవేళ కాలయాపనతో కూడుకున్నదైతే కనీసం బేసిక్ డిఏ, హెచ్ఆర్ఏ 3% యాన్యువల్ ఇంక్రిమెంట్తో కూడుకున్నటువంటి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి గత 15 నెలలుగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలను కలవడం జరిగింది, అఫీషియల్స్ కలవడం జరిగింది, ప్రజా ప్రజలను కూడా కలవడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఎలాంటి చలనం లేకుండా జీవో నంబర్ 21 ఏకపక్షంగా జారీ చేసింది. దాన్ని మేము యూనివర్సిటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు, 12 యూనివర్సిటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మేము క్లియర్గా చెప్పాము, గత 20-25 సంవత్సరాలుగా యూనివర్సిటీలో కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న వాళ్ళు అన్ని విద్యార్హతలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళను ఏమాత్రం రెగ్యులరైజ్ చేయకుండా, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించకుండా మీరు రిక్రూట్మెంట్ చేయడానికి వీల్లేదు అని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా చెప్తున్నాం. అయినా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా ఆ ఏకపక్షంగా జీవో నంబర్ 21 జారీ చేసింది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఒకవేళ రిక్రూట్మెంట్ కనుక జరిగితే మన కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల భవిష్యత్తు ఏంటిది? ఎన్నో సంవత్సరాలుగా యూనివర్సిటీని నమ్ముకొని అన్ని విద్యార్హతలు ఉండి వేరే ఉద్యోగాలు వచ్చే సందర్భం లేకపోయినా అటువంటి పరిస్థితుల లోపల వాళ్ళ భవిష్యత్తు అంధకారం అవుతుందన్నటువంటి ఆందోళన ఈనాడు యూనివర్సిటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లో ఉన్నది. కాబట్టి మేము కోరుకుంటున్నాం ఏంటంటే, ఫస్ట్ ముందుగా 12 యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లకు ఉద్యోగ భద్రత కల్పించండి. బేసిక్ డిఏ హెచ్ఆర్ఏతో కూడుకున్న 3% యాన్యువల్ ఇంక్రిమెంట్ కల్పించి వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించండి. అప్పుడు మాత్రమే రిక్రూట్మెంట్కి వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాము. లేని పక్షం లోపల మేము అతి త్వరలోనే కార్యాచరణ ప్రకటిస్తున్నాము. మొత్తం యూనివర్సిటీల్లో 12 యూనివర్సిటీలను స్తంభింపజేస్తాము. ఎందుకంటే ఇవాళ 12 యూనివర్సిటీల లోపల టీచింగ్ స్టాఫ్లో దాదాపు 75-80% మంది కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు పనిచేస్తున్నారు. కేవలం 20% మంది రెగ్యులర్ టీచర్లు పనిచేస్తున్నారు. ఇవాళ ప్రభుత్వము రెగ్యులర్ టీచర్లకు కావాల్సినటువంటి ఏది రిటైర్మెంట్ వయస్సు 60 నుంచి 65 సంవత్సరాలు చేయడం జరిగింది. వాళ్లకు PRC 7 arrears January 1, 2016 నుంచి వాళ్ళకి ఏరియర్స్ అన్ని కూడా జారీ చేయడం జరిగింది.